మూడు గంటలకు డీజీపీ శివధర్ రెడ్డి ముందు లొంగిపోనున్న ఇరవై మంది మావోయిస్టులు. నేడు తెలంగాణ డీజీపీ ఎదుట లొంగిపోనున్న బర్సే దేవా. దేవాతో పాటు పోలీసులు లొంగిపోనున్న కంకణాల రాజిరెడ్డి, దేవా, మరో ఇరవై మంది కీలక మావోయిస్టుల లొంగుబాటు. Maoist party Guerrilla Liberation Army chief Deva, నలభై ఎనిమిది వాంటెడ్, ఎల్ఎంజీ వెపన్స్, ఇరవై లక్షల స్వాధీనం. తన దగ్గర ఉన్న ఇరవై లక్షలను ఎస్ఐబికి ఇచ్చిన బర్సే దేవా. కగార్ ఆపరేషన్ తర్వాత అతిపెద్ద ఆయుధ లొంగుబాటు. తెలంగాణ ఎస్ఐబి హోంశాఖ ప్రశంసలు. డీజీపీ శివధర్ రెడ్డి నేతృత్వంలో అతిపెద్ద లొంగుబాటుగా చెబుతున్న పోలీసులు.
అమౌంట్ అందజేస్తాము. ఇంటరిమ్ రిలీఫ్, తత్కాల తక్షణ సహాయం కింద ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఒక్కొక్కరికి ఇప్పుడు ఇ- ఇస్తాము. అట్లాగే ఇందులో చాలా ఆ, ఈ సరెండర్ చేసుకోవడంలో చాలా బ్రహ్మాండమైన వర్క్ చేసినటువంటి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఎస్ఐబి తెలంగాణకు నా అభినందనలు. ఆ, క్షతి వాళ్ళకు. ఇందులో ఇప్పుడు సరెండర్ అయిన వాళ్ళు లాస్ట్ త్రీ టూ ఇయర్స్ నుంచి, త్రీ ఇయర్స్ నుంచి, ట్వంటీ ఫోర్ నుంచి చూస్తే ఎస్సీఎం ర్యాంక్ వాళ్ళు ఒకరు, డివి డివిజనల్ కమిటీ ర్యాంక్ వాళ్ళు ఒకరు, ఏసీఎస్ ర్యాంక్ వాళ్ళు ఒకరు, మొత్తం కలిసి ముప్పై ఆరు మంది సరెండర్ అయినారు. ఫార్టీ సెవెన్ మంది సరెండర్ అయినారు ముప్పై ఆరు వెపన్స్తోని ట్వంటీ ఫోర్లో. ట్వంటీ ఫైవ్లో ఇద్దరు సెంట్రల్ కమిటీ మెంబర్లు, పదకొండు మంది స్టేట్ కమిటీ మెంబర్లు, ఇరవై డివిజనల్ కమిటీ మెంబర్లు, ఈ ఆ, యాభై ఏడు మంది ఏరియా కమిటీ సెక్రటరీ స్థాయి ఉన్న వాళ్ళు, ప్లస్ నాలుగు వందల పంతొమ్మిది మంది పార్టీ మెంబర్లు సహా ఐదు వందల తొమ్మిది మంది సరెండర్ అయినారు. అరవై వెపన్లను తీసుకొచ్చి సరెండర్ చేశారు. అట్లానే ఈ సంవత్సరం ఫస్ట్ త్రీ డేస్లో ఇద్దరు ఎస్సీఎంలు, ముగ్గురు డివిజనల్ కమిటీ సెక్రటరీలు, ఏడుగురు ఏసీఎస్లు, ఎనిమిది మంది పార్టీ మెంబర్లు, మొత్తం కలిస్తే ఇరవై మంది సరెండర్ అయినారు. ఫార్టీ ఎయిట్ వెపన్స్, మంచి హై క్వాలిటీ వెపన్స్ తీసుకొచ్చి సరెండర్ అయినారు. ఈ విధంగా లాస్ట్ టూ టూ ఇయర్స్లో ఇద్దరు సీసీఎంలుతో కలుపుకొని మొత్తం ఫైవ్ సెవెంటీ సిక్స్ మంది సరెండర్ అయినారు. నూట నలభై నాలుగు వెపన్స్, నూట నలభై నాలుగు ఆయుధాలు తీసుకొచ్చి సరెండర్ అయినారు.